అని జనా కూడా పొగుడతాడు. నన్ను పొగడ్డం ఇప్పుడు ముఖ్యం కాదు మామయ్య, తనకి మీరు ఏ శిక్ష వేస్తున్నారో చెప్పండి అని సీత అనగానే ఇక మహాలక్ష్మి కావాలని నాటకంలోకి దూకి, రే పోరా, ఇంత చెప్తున్నా వినబడ్డం లేదా, వెళ్ళు నీ లగేజ్ తెచ్చుకోపో అని గౌతమ్ని కోపంగా అంటుంది. మళ్ళీ గౌతమ్ దగ్గరికి మెల్లగా వెళ్ళేసి, నువ్వు ముందైతే బట్టలు ప్యాక్ చేసుకొని తీసుకొనిరా, నేను నాటకాన్ని ఆడిపిస్తాను కదా అని గౌతమ్ని పైకి పంపించేసరికి గౌతమ్ పైకి వెళ్లి సూట్ కేసు తీసుకుని వస్తాడు. ఇక సూట్ కేసు పట్టుకుని గౌతమ్ బయటికి వెళ్తూ ఉంటే, ఆగరా గౌతమ్, రామ్కి శిక్ష వేసే గుణమే కాదు క్షమించే గుణం కూడా ఉంది, రామ్ క్షమించేస్తాడు అని మళ్ళీ మెల్లగా గౌతమ్ దగ్గరికి వెళ్ళి, వెళ్ళరా వెళ్ళు, త్వరగా వెళ్ళి రామ్ కాళ్ళ మీద పడు, వాడు నిన్ను క్షమించేస్తాడు అని తనకు చెప్తూ ఉంటే గౌతమ్ మాత్రం పొగరుగా, ఏంటి నేను వాడి కాళ్ళ మీద పడాలా, ఏం మాట్లాడుతున్నావు మామ్, నేను అస్సలు పడను అని అంటూ ఉంటాడు. అరే లేదంటే నువ్వు రోడ్డున పడిపోతావు, ఇప్పుడు వాని కాలు పట్టుకోవడమే నీకు ఒక మార్గం, లేదంటే నీ ఇష్టం అని మహాలక్ష్మి చెప్పడంతో ఇక ఏమీ చేసేది లేక గౌతమ్ మెల్లగా వెళ్ళి రామ్ కాళ్ళ మీద పడిపోతాడు. నన్ను క్షమించు బ్రో అని గౌతమ్ కాళ్ళు పట్టుకుంటూ ఉంటే, వద్దు రామ్ వద్దు, వాణ్ణి అస్సలు క్షమించకు, వాణ్ణి ఇంట్లో నుంచి తన్ని తరిమే, అప్పుడే మన ఇల్లు బాగుపడుతుంది, మనకున్న దరిద్రమంతా వదిలిపోతుంది అని చలపతి అంటాడు. ఏం మాట్లాడుతున్నావన్నయ్యా నువ్వు, వాడు కాళ్ళు పట్టుకుని క్షమించమని అడిగితే క్షమించకుండా ఎలా వదిలేస్తారు, నువ్వు చెప్పు జనా, నువ్వు చెప్పు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, నేను చెప్పాను కదా మహా, ఏ డెసిషన్ అయినా రామే తీసుకుంటాడు అని జన్నా మళ్ళీ రామ్కే సపోర్ట్ చేస్తాడు. అది తట్టుకోలేక మహాలక్ష్మి కోపంగా రామ్ని చూస్తూ ఉంటుంది. రామ్ మాత్రం సీత వైపే చూస్తూ ఉంటాడు. సీత లేఖను చూసేసి తర్వాత గౌతమ్ని చూసి తల ఊపి క్షమించమని చెప్తుంది. ఇక సీత మాటను కాదనలేక రామ్ గౌతమ్ని క్షమించేస్తాడు. సరే ఇక రామ్ క్షమించాడు కదా, వెళ్ళు గౌతమ్, లేఖను కూడా తీసుకుని నీ గదిలోకి వెళ్ళు అని చెప్పగానే ఇక గౌతమ్ లేట్ చేయకుండా లేఖ లగేజ్ తీసుకుని తన రూమ్ లోకి వెళ్ళిపోతాడు. నువ్వు ఎంత మంచిదానివి సీత, నీకు ఎంత అన్యాయం జరిగినా కూడా మా ఇంటి గురించి నా గురించి ఆలోచిస్తావు, ఒక ఆడపిల్లకి అన్యాయం జరగకూడదని చెప్పి నువ్వు ఆ గౌతమ్ని క్షమించమని చెప్తున్నావు, నువ్వు ఎంత గ్రేట్ అని మళ్ళీ రామ్ ఒకసారి సీతను మెచ్చుకుంటాడు. సరే మామ, నేను వచ్చిన పని అయితే అయిపోయింది, నేను వెళ్ళొస్తాను అని సీత వెళ్తూ ఉంటే బయటికి వెళ్ళాక మహాలక్ష్మి కూడా వెనకాలే వెళ్లి సీతని ఆపేస్తుంది. ఏంటి సీత, నువ్వు ఎంగేజ్మెంట్ ని ఆపేస్తావానికి ప్రయత్నిస్తున్నావని తెలుసు, కానీ నీ ప్రయత్నం ఇదా? ఇందులో నువ్వు చేసిందేముంది? ఆ లేఖ నీ దగ్గరికి వచ్చి ఆ ఫోటో చూయించింది కాబట్టి లేఖకి గౌతమ్కి సంబంధం ఉందని నీకు తెలిసింది. ఇందులో నీ ప్రయత్నం ఏమీ లేదు, నువ్వు చేసిందేమీ లేదు అని చిన్న చూపుగా సీతని మాట్లాడుతూ ఉంటే, నేను గౌతమ్ మిథునల ఎంగేజ్మెంట్ ఆపడానికి చాలా ప్రయత్నాలు చేశానత్తా, అందులో ఇది కూడా ఒకటి. నా ప్రయత్నము ఫలించింది, నా కష్టము కూడా వృధా కాలేదు. నేను అనుకున్నట్టుగా మిథునను ఈ ఇంటి కోడల్ని కాకుండా ఆపేశాను.
అని సీత అంటూ ఉంటే, ఇందులో నీ తెలివితేటలేమున్నాయిలే అసలు అంత గొప్పగా చెప్పుకోవడానికి? అయినా అన్ని తెలివితేటలే ఉంటే నువ్వు రామ్కి దూరంగా ఇలా ఎందుకుంటావు, ఇలా ఎందుకు అవస్థలు పడతావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, నేను రామ్మామకి ఎంత దూరం ఉన్నా సరే రామ్మామ మనసులోనే కొలువై ఉన్నాను. రామ్మామ నాకు అంత దగ్గరగా ఉంటాడు. మీకు తెలియందైతే కాదు కదా, ఇంతకుముందు చూశారుగా రామ్మామ జనామామ ఇద్దరూ నన్ను ఎలా మెచ్చుకున్నారో అని సీత అంటూ ఉంటే, వాళ్ళు మెచ్చుకుంటే మెచ్చుకున్నారేమో, కానీ నా కేసు విషయంలో నువ్వు బయట పడితేనే కదా ఈ ఇంట్లోకి అడుగు పెడతావు అని మహాలక్ష్మి అంటూ ఉంటే, అలా ఎందుకత్తా, రామ్మామ నన్నొచ్చి పిలిచాడు, ఆ విషయం నీకు గుర్తులేదా అని సీత అంటుంది. అలా అనుకుని సంబరపడు, ఈ జన్మలో నువ్వు ఈ ఇంట్లో అడుగుపెట్టే అదృష్టం లేకుండా చేస్తాను, అస్సలు నిన్ను ఈ ఇంటి వైపుకే రాకుండా చేస్తాను అని మహాలక్ష్మి గట్టిగా చెప్తుంటే, నీ ప్రయత్నాల్లో నువ్వు ఉండత్తా, నా ప్రయత్నంలో నేనుంటాను, ఎలా వస్తానో నీకు చూపిస్తానుగా అని మహాలక్ష్మికి జలకిచ్చి మరీ సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక లేఖను రూమ్ కి తీసుకెళ్లిన గౌతమ్ లేఖ మీద అరుస్తూ ఉంటాడు. అసలు ఏమనుకుంటున్నావు? నిన్ను చూశాను, నువ్వు అందంగా కనిపించావు, నువ్వు నా మాటలకి పడాలని నిన్ను కొన్నిసార్లు మెచ్చుకున్నాను, ఆ తర్వాత I love you చెప్పాను, నువ్వు నాకు దగ్గర కావాలి అని నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని మాటిచ్చాను. ఆ ఒక్క మాటను పట్టుకొని ఇంత దూరం వచ్చి నా ఎంగేజ్మెంట్ నాపేస్తావా, నా భవిష్యత్తుని నాశనం చేస్తావా అని గౌతమ్ కోపడుతూ ఉంటే, ఈ విషయాలన్నీ నువ్వు ఇప్పుడు ఆలోచించకూడదు, నీ భవిష్యత్తు గురించి నువ్వు ఆలోచించుకున్నప్పుడు నేను కలిసినప్పుడే నువ్వు అదంతా ప్లాన్ చేసుకుని ఉండాల్సింది, నాతో తిరిగాక కాదు అని లేఖ కూల్గా చెప్తుంది. ఈ నాటకాలన్నీ నువ్వు వాడకు, ఇక నుంచి వెళ్ళిపో, నువ్వు ఇక్కడికొచ్చింది డబ్బు కోసమే అని నాకు తెలుసు, ఎంత కావాలో చెప్పు, 5 లక్షలా, 10 లక్షలా, 25 లక్షలా, ఎంత కావాలి చెప్పు అని గౌతమ్ నిలదీసి అడుగుతుంటే, ఓ నేను అడిగినంత ఇస్తావా, అయితే నాకు లక్షల్లో వద్దు, కోట్లలో కావాలి, ఇస్తే ఇప్పుడే వెళ్ళిపోతా అని లేఖ తన బుద్ధిని చూపిస్తుంది. ఏంటి కోట్లలోనా? అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? ఈ ఆస్తంతా నాది అనుకుంటున్నావా? ఈ ఆస్తంతా రామ్ బ్రోది, ఇందులో చిల్లి గవ్వ కూడా నాది కాదు అని గౌతమ్ అంటూ ఉంటే, తెలుసు, కానీ ఈ ఇంటి యజమానురాలైన మహాలక్ష్మి నీకు అమ్మ కదా, తను మీ మామ్ కదా, ఆ విషయం నాకు తెలుసు అని లేఖ అనగానే గౌతమ్ షాక్ అయిపోతాడు. ఆ విషయం నీకెలా తెలుసు అని అడిగేసరికి, నువ్వే చెప్పావు, ఒకరోజు బాగా తప్ప తాగేసి నేను మహాలక్ష్మి కొడుకుని, కానీ ఆ విషయాన్ని నేను ఇప్పుడే బయట పెట్టలేను, బయట పెడితే నన్ను మా మమ్మీని బయటికి గెంటేస్తారు, ఇప్పుడు వాళ్ళ అక్క కొడుకులాగా ఆ ఇంట్లోనే ఉంటున్నాను అని తాగి వాగేశావు, అందుకే కదా నేను నిన్ను వెతుక్కుంటూ మరి ఇక్కడ దాకా వచ్చాను అని లేఖ చెప్తూ ఉంటే గౌతమ్ షాక్ అయిపోతాడు. అన్నీ తెలుసు కదా మరి నీకు, మా మమ్మది కూడా ఈ ఆస్తి కానే కాదు, ఆ రామ్ బ్రో మీదే మొత్తం ఆస్తంతా ఉంది, అలాంటప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకున్నా కానీ నీకు దక్కేదేంటి అని లేఖను నిలదీస్తాడు. నువ్వు ఆ మిథునను పెళ్లి చేసుకోవాలనుకున్నది ఎందుకు? ఆస్తి కోసమే కదా, కానీ ఇప్పుడు అది చేజారిందని బాధపడుతున్నావు కదా, కానీ నా వల్ల నీకు రావాల్సిన ఆస్తి కంటే ఎక్కువే వస్తుంది చూడు అని లేక అనేసరికి, ఏంటి నీ వల్ల నాకు ఆస్తి కలిసొస్తుందా, అదెలా, అలా ఎలా చేస్తావ్ అని గౌతమ్ అడుగుతాడు. నా తెలివితేటలతో ఆ ఆస్తి నీకు దక్కేలాగా చేస్తాను, కావాలంటే చూడు అని లేఖ మాట్లాడుతూ ఉంటుంది. ఇక రేపటి ప్రోమోలో మిథున మహాలక్ష్మిని జనాని వాళ్ళ ఇంటికి పిలుస్తుంది. ఒక ఫైల్ ని వాళ్ళ ముందల ఇసిరి కొడుతుంది. ఇక కూర్చొని దర్జాగా, మీతో మాకున్న అన్ని బిజినెస్ డీల్స్ ని ఇవాల్టితో క్యాన్సిల్ చేసుకోవాలి అనుకుంటున్నాను, అందుకు మీరు ఒప్పుకుంటున్నట్టు ఈ డాక్యుమెంట్స్ మీద సిగ్నేచర్ చేసేసి బయలుదేరండి అని మొహం మీదే చెప్పే వరకు జనా మహాలక్ష్మి ఇద్దరు కూడా షాక్ అయిపోయి ఒకరినొకరు చూసుకుంటారు. ప్లీజ్ మిథున, ప్లీజ్ మాకొక్క ఛాన్స్ ఇచ్చి చూడు అని మహాలక్ష్మి బతిమిలాడుతూ ఉంటుంది. మీరు ఇంతలా బతిమిలాడుతున్నారు కానీ కాబట్టి మీకు ఛాన్స్ కాదు కానీ ఒక ఆప్షన్ మాత్రం ఇవ్వగలను. మేము మీతో పాటు పార్ట్నర్షిప్లో ఉండాలి అంటే మీరు రామ్తో నా పెండ్లి జరిపించాలి అని చెప్పగానే ఆ మాటను విన్న సుశీల కూడా చాలా షాక్ అయిపోయి మిథునను అలాగే చూస్తూ ఉంటుంది. మరి మిథున పెట్టిన ప్రపోజల్కి మహాలక్ష్మి జన ఒప్పుకుంటారా? రామ్ని ఒప్పిస్తారా? లేక రామ్ మీద కుట్రను పన్ని లేక ఆస్తిని ఎలాగైనా గౌతమ్కి ఇప్పించాలని లేనిపోని ఆశలతో గౌతమ్ని రెచ్చగొడుతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.